ఓం శాంతి. ఈ మాసం patrapushpamలో త్రిమూర్తి దాదీల యొక్క క్లాసులు, అమృత వచనాలు, అమూల్యమైన మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనం దాది ప్రకాష్మణి గారి అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్ని విందాము. ఈ క్లాసు దాది గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో చేయించారు. ఈ క్లాస్ యొక్క థీమ్ ఏంటంటే, ఈ శీర్షిక చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏమంటున్నారంటే, సవేరే కే సమయ బాబా సే వరదాన్ లో ఔర్ శామ్ కే సమయ సబ్కో వరదాన్ దో. ఉదయం సమయము అంటే అమృతవేళ సమయం బాబా నుండి వరదానాల్ని తీసుకోండి, మరియు సాయంత్రం సమయం సంధ్యా సమయంలో అందరికీ వరదానాల్ని ఇవ్వండి. రెండు సమయాలు యోగం బాబా యొక్క నియమం కదా. అమృతవేళ యోగము అంతే ఇంపార్టెంట్, సాయంత్రం నుమాషామ్ యోగ్ అంటే సంధ్యా సమయం యొక్క యోగము. ఈ రెండు సమయాల్లో మనస్సు బుద్ధిని ఏ విధంగా నడిపించాలి అనేటువంటి దానిపైన దాది గారి క్లాస్ చేయిస్తున్నారు. పాయింట్స్ రూపంలో ఉంది. మొదటి పాయింట్, ఆజ్ అమృత్ వేలే ఆంఖ్ ఖుల్తే హీ ఏక్ ఆవాజ్ సుని, जैसे कोई जोर जोर से चिल्ला रहा है, पुकार रहा है, आवाज़ कर रहा है। इधर उधर देखा, कुछ नहीं नजर आया। इतने में ही साढ़े तीन का रिकॉर्ड बजा। उठी, आकर बाबा के पास बाबा की मीठी यादों में बैठी। ऐसी भासना आई, बाबा बार बार यह कह रहा है, बच्ची अब बहुत जल्दी वो दिन आना है जब तुम्हारे विजय के नगाड़े बजने हैं। దాది గారు తన యొక్క అనుభవాన్ని వినిపిస్తున్నారు. ఈరోజు అమృతవేళ కళ్ళు తెరవంగానే ఒక వాయిస్ వినిపిస్తుంది. ఎవరో మాట్లాడుతున్నట్టు ఒక వాయిస్ వినిపిస్తుంది. అంటే ఎలా అంటే గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారేమో అన్నట్టు వినిపిస్తుంది, ఎవరో పిలుస్తూ ఉన్నట్టు అలా సౌండ్ వినిపిస్తుంది అనమాట. ఇటు అటు చూస్తే ఏమీ కనిపించలేదు. అంతలోనే మూడున్నర రికార్డు పాట వచ్చిందనమాట. ఉదయం మూడున్నర పాట వచ్చింది. లేచాను, వచ్చి బాబా దగ్గర చాలా మధురమైనటువంటి బాబా యొక్క స్మృతుల్లో కూర్చున్నాను. ఎలాంటి ఫీలింగ్ బాబా నుండి లభించింది అంటే, బాబా పదే పదే ఇలా చెప్తున్నారు, బచ్చి ఇప్పుడు చాలా తక్కువ సమయంలోనే, కొన్ని రోజుల్లోనే నీ యొక్క విజయం యొక్క ఢంకా మ్రోగేదే ఉంది అని బాబా చెప్తున్నట్టు బాబా నుండి శబ్దం వినిపించింది. దునియా దేఖ్తీ హీ రహ జాయేగి, तुम उड़ के चले जाएंगे। तुम शक्तियों की सिद्धि कहो, सफलता कहो, विजय कहो, अब बहुत जोर से सारी दुनिया में यह आवाज़ उठनी है। इसलिए सबको बोलो, कोई भी बीती हुआ कुछ भी ना देखे, आगे आगे बढ़ते जाओ। क्या होगा, कैसे होगा, यह ना सोचो, सब आगे आगे बढ़ते जाओ। ऐसे ही सुबह के टाइम कई बार बाबा कुछ प्रेरणा दे देता है। మరి దాది ఏదైతే విన్నారో చూశారో దాని గురించి చెప్తూ ఉన్నారు ఆ రోజు ఉదయం. మరి ఇంకా దాది అంటున్నారు, ఇప్పుడు చాలా కొద్ది సమయంలోనే, కొద్ది రోజుల్లోనే మీ యొక్క విజయం యొక్క ఢంకా మ్రోగేదే ఉంది. ప్రపంచం వారు చూస్తూ ఉండిపోతారు, కానీ మీరు మాత్రం ఎగిరి వెళ్ళిపోతారు. ప్రపంచం వాళ్ళు ఇదే ప్రపంచంలో చూస్తూ ఉంటారు, మీరు మాత్రం ఎగిరి వెళ్ళిపోతారు. మీ యొక్క శక్తులు, మీరందరు శక్తులు అంటారు కదా, బాబా శక్తి సేన అంటారు. మీ శక్తుల యొక్క సిద్ధి అనండి, సఫలత అనండి, విజయం అనండి, ఇప్పుడు చాలా పెద్ద రీతిగా మొత్తం ప్రపంచంలో మీ గురించి ఇలాంటి సౌండ్ అనేటువంటి శబ్దం అనేది అయ్యేదే ఉంది. అందరికీ ఇప్పుడే చెప్పండి, ఏదైనా గడిచిపోయినటువంటి విషయాన్ని చూడకండి, మీరు ముందుకు వెళ్తూ ఉండండి అని చెప్పండి. ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఇది ఆలోచించకండి, ముందు ముందుకు వెళ్తూ ఉండండి. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం క్లాసు. మనం అవ్యక్త మురళీల్లో కూడా విన్నట్లయితే అప్పుడు why two K problem, రెండు వేల సంవత్సరంలో ప్రపంచం వినాశనం అయిపోతుంది అని చాలా రకాలుగా పుకార్లు, అజంప్షన్స్ ఉండేవి. వాటి గురించి చాలా ఆలోచించేవారు. సో దాది కూడా అంటున్నారు, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ముందుకు ఎలా వెళ్తుంది, దీని గురించి ఆలోచించకండి, మీరు ముందుకు వెళ్తూ ఉండండి. ఇలా ఉదయం సమయంలో చాలా మార్లు ఏదో ఒకటి బాబా ప్రేరణ ఇస్తూ ఉంటారు అని దాది తనకు ఆ రోజు కలిగిన ప్రేరణ యొక్క అనుభవాన్ని వినిపించారు. ఇక రెండవ పాయింట్, జైసే బాబా कहते हैं बच्चे तुम्हें सिद्धि स्वरूप बनना है। मैं बाबा से पूछती हूँ, क्या सिद्धियों को सामने लाना है, क्या सिद्धियों को आह्वान करना है, या सिद्धि स्वरूप बनना है, या सिद्धि स्वरूप है। ఇంకా బాబా అంటూ ఉంటారు, పిల్లలు మీరు సిద్ధి స్వరూపులుగా అవ్వాలి. మరి ఈ విషయం గురించి దాది గారు బాబాతో అంటారంట, సిద్ధులను ఎదురుగా తీసుకొని రావాలా బాబా, లేదు సిద్ధులను ఆహ్వానించాలా, లేదు సిద్ధి స్వరూపులుగా అవ్వాలా, లేదు సిద్ధి స్వరూపంగా ఉన్నామా?
ఇలా బాబాతో దాది ప్రశ్నలు అడుగుతూ మాట్లాడతారు. ఉసి ఘడి ఆతా హే ये सूक्ष्म संकल्प भी क्यों उठाऊं, मुझे సిద్ధి స్వరూప్ బన్నా హై. అదే సమయంలో దాది కనిపిస్తుంది, నాకు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది, నాకు ప్రశ్నలు వచ్చే అవసరం లేదు, కేవలం నేను సిద్ధి స్వరూపంగా అవ్వాలి అని. క్యో నా సమझू मैं ही हूँ సిద్ధి స్వరూప్, నా హూ తో సంకల్ప్ ఉఠావు. మరి ఎందుకు ఈ ప్రశ్న వచ్చింది నాకు? నేను ఉన్నదే సిద్ధి స్వరూపము, ఒకవేళ లేకపోతే సిద్ధి స్వరూపంగా కావాలా, ఉన్నానా, అవ్వాలా, ఇలా ప్రశ్నలు రావాలి. నేను ఉన్నదే సిద్ధి స్వరూపము, ఎందుకు ప్రశ్నలు వేయాలి? शक्य हो तो पुरुषार्थ करो, हमारे मस्तक पर लिखा है तुम चमकती हुई मणिया हो, మణి కా అర్థ హీ హే చమకనా. ఎప్పుడైనా సిద్ధి స్వరూపమా కాదా అనే డౌట్ ఉంటే పురుషార్థం చేయాలి. కానీ మన మస్తకం పైన రాసి ఉంది నీవు మెరుస్తున్నటువంటి మణివి అని. మణి అనంగానే ఎలా ఉంటుంది? మెరుస్తూ ఉంటుంది. కల్ప్ పెహలే భీ చమక్ వాలి మణి థీ, ఆజ్ భీ హూँ, हमें नशा रहता हम है ही बाबा की चमकती हुई मणिया, सिद्धि स्वरूप मणिया। हम कोई झूठे पत्थर नहीं है, हम तो सच्चे पन्ना और माणिक है। तब तो हमारे ऊपर पुखराज परी नीलम परी का गायन है। हर बात में मैं अपने को सफलता मूर्त विजयी देखती हूँ, मैं कभी दिल शिकस्त नहीं होती हूँ। దాదిగారు తన యొక్క స్వయం అనుభవాన్ని చెప్తూ ఉన్నారు. కల్పం ముందు కూడా మెరుస్తున్నటువంటి మణిని ఈరోజు కూడా మెరుస్తూ ఉన్నాను. దాదికి ఎప్పుడు నష ఉంటుందంట, మేమే బాబా యొక్క మెరుస్తూ ఉన్నటువంటి మణులము అని. సిద్ధి స్వరూప మణులము మనము కేవలం బయట ఉన్నటువంటి రాళ్ళు కాదు. బయట ప్రపంచంలో చాలా రకాల రాళ్ళు ఉన్నాయి, నవరత్నాలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. సో అలాంటి రాళ్ళం కాదు. దాది అంటున్నారు మనమైతే సత్యమైనటువంటి మాణిక్యాలు ఉన్నాము, సత్యమైనటువంటి పన్న అంటే పచ్చలు ఉన్నాము, మరకతాలు ఉన్నాము. అందుకని బాబా మనల్ని ఏమని పేరు పెట్టారు? పుకరాజ్ పరి, నీలం పరి, నీవు మరకతానివి, నీవు మాణిక్యానివి, నీవు పచ్చ ఉన్నావు, ఇలా రకరకాల పేర్లు పెట్టారు కదా, నవరత్నాల పేర్లు. ప్రతి మాటలో కూడా స్వయాన్ని సఫలతామూర్తిని, విజయని అని విజయాన్ని చూస్తూ ఉండండి, నేను అలాగే చూస్తూ ఉంటాను అని అంటున్నారు దాది. నేను ఎప్పుడూ దిల్షికస్తుగా కాను, అంటే మనస్సుని చిన్నబుచ్చుకోను, ఏ మాటలో కూడా చిన్నబుచ్చుకోను, స్వయాన్ని ఎప్పుడూ సఫలతామూర్తిని విజయిగా భావిస్తూ ఉంటాను.
మూడవ పాయింట్, అమృత్ వేలే ऐसी मीठी मीठी रूह रिहान బాబా సే చల్తీ హై. ఇలా బాబాతో సంభాషణ నేను ప్రతిరోజు అమృతవేళ చేస్తూ ఉంటాను. బాబా హమ్ బచ్చోं को रोज़ हर तरफ से पुश करता। सवेरे का टाइम है वरदान लेने का और शाम का टाइम है वरदान देने का। यह कैसे? మరి దాది అంటున్నారు, బాబా ప్రతి బిడ్డని కూడా అన్ని వైపుల నుండి రోజు పుష్ చేస్తారు, పురుషార్థంలో ముందుకు వెళ్ళడానికి తోస్తూ ఉంటారు. మరి ఉదయం సమయము వరదానాలు తీసుకునే సమయము, మరియు సాయంత్రం యొక్క సమయము వరదానాలు ఇచ్చేటువంటి సమయము. మరి ఇదెలా? సవేరే జబ్ మే బైఠ్తీ तो जैसे ऊपर से फोकस की तरफ सारे वरदान बाबा मुझे दे रहा है, ऐसे लगता जैसे किसी चीज़ पर सर्व प्रकार की लाइट के फोकस दिए जाते, वैसे सारे वरदानों का फोकस बाबा देता और मस्तक चमकता जाता, गोल्डन होता जाता। इन जटाओं पर जैसे स्नोफॉल की तरह लाइट का फॉल बह रहा है, ऐसे मैं स्वयं के साथ साथ सबको देखती हूँ। ఎంత మంచి విషయం, ఎంత మంచి అనుభవాన్ని దాది వినిపిస్తున్నారు చూడండి. ఏమంటున్నారంటే, ఇది ఎలా ఉదయం సమయమేమో బాబా నుండి వరదానాలు తీసుకోవాలి, సాయంత్రం సమయము ఆ వరదానాలను అందరికి ఇచ్చే అనుభూతి. మరి ఉదయం ఎలాంటి అనుభవం చేస్తారు దాది చెప్తున్నారు. ఉదయం ఎప్పుడైతే నేను కూర్చుంటానో, ఎలా కూర్చుంటాను అని అంటే బాబా నుండి ఫుల్ ఫోకస్డ్గా మొత్తం వరదానాలన్నీ నా పైన పడుతూ ఉన్నట్టు. మనం చిత్రాల్లో చూస్తూ ఉంటాం కదా, ఒక యోగి కూర్చొని ఉంటే పైనుండి బాబా యొక్క శక్తుల కిరణాలు ఎంత ఫోకస్గా పడతాయి అని అంటే ఆ కింద ఉన్నటువంటి యోగి వాటన్నిటితో నిండుగా అయినట్టు. అలా దాది కూడా అంటున్నారు, నేను ఎలా కూర్చుంటాను అని అంటే ఉదయము బాబా యొక్క ఛత్రఛాయ లోపల బాబా యొక్క వరదానాల కిరణాలు నా పైన ఎంత ఫోకస్డ్గా పడుతున్నాయో ఎలా అనిపిస్తుంది అంటే ఏదైనా వస్తువు పైన మొత్తం అన్ని రకాలైనటువంటి లైట్స్ అన్నీ ఫోకస్ చేశారనుకోండి, అలా నా పైన మొత్తం వరదానాలన్నీ బాబా ఇస్తూ ఉన్నట్టు, అవి నా మస్తకాన్ని మెరిపింపచేస్తూ ఉన్నట్టు. మస్తకం ఇక గోల్డెన్ కలర్లోకి అయిపోయింది, అంటే ఆ వరదానాలన్నిటితో నిండుగా మస్తకము గోల్డెన్ కలర్లో అయిపోయింది. మరి జడపైన కూడా అంటే తలపైన పడి కురుల నుండి కూడా ఎలాంటి శక్తి అనేటువంటిది వస్తుంది అంటే ఒక స్నోఫాల్, మంచు పర్వతాల దగ్గర ఎలా అయితే స్నోఫాల్ జరుగుతూ ఉంటుందో అలా ఆ కురులన్నీ కూడా అలా అయిపోయినట్టు, లైట్ అనేటువంటిది పడుతూ ఉన్నట్టు, లైట్ అదే కిందికి వస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది. ऐसे मैं स्वयं के साथ साथ सबको देखती हूँ।
మరి ఉదయం ఉదయం దాది తనల్నొక్కరినే అలా చూసుకోరు, నాతో పాటు అందరు అలా ఉన్నట్టు నేను చూస్తాను అని అంటున్నారు. సవేరే సవేరే బుద్ధి దివ్య रहती, देहभान से परे बाबा में रहती, सतो प्रधान होती। उस टाइम बाबा से सहज ही बुद्धि जुटी होती। वह घड़ियाँ ऐसे अनुभव होती जैसे सारे दिन के लिए बाबा सब कुछ कर देता है। तब कहा अमृत वेला है वरदाता बाप से वरदान लेने का. మరి ఇంకా అమృతవేళ మహత్వాన్ని దాది అంటున్నారు. ఉదయం ఉదయమే బుద్ధి దివ్యంగా ఉంటుంది, దేహ భానం నుండి అతీతంగా బాబా పైన ఉంటుంది, సతోప్రధానంగా ఉంటుంది. ఆ సమయంలో బాబా సహజంగానే మన బుద్ధిని బాబా వైపు జోడింపచేసే విధంగా ఉంటుంది. ఆ ఘడియలు ఎలా అనుభవం అవుతాయి అంటే మొత్తం రోజంతటి కోసం బాబా నాకేదో ఇస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే అమృతవేళ సమయాన్ని వరదాత బాబా నుండి వరదానాలు తీసుకునేటువంటి సమయము అని అనటం జరుగుతుంది. कई बार बाबा गुह्य ज्ञान की लहरों में ले जाता, कई बार सर्विस की नई नई प्रेरणाएं देता, शक्तियाँ भरता, फिर कहता बच्ची मैंने छत्र रख दिया, अब जाओ सारा दिन राजधानी में सेवा करो, सिंहासन पर तो छत्रधारी ही बैठेंगे ना. మరి ఇంకా దాది అంటున్నారు, అమృతవేళ సమయం చాలాసార్లు బాబా నుండి గుహ్యమైనటువంటి జ్ఞాన అలల్లో ఉన్నట్టు, అంటే కొత్త కొత్త పాయింట్స్ టచ్ అవుతూ ఉంటాయి, జ్ఞానం యొక్క డెప్త్ అర్థమవుతూ ఉంటుంది. కొన్నిసార్లు సేవ యొక్క కొత్త కొత్త ప్రేరణలు ఇస్తారు బాబా, శక్తులతో నింపుతూ ఉంటారు. ఆ శక్తులతో నింపిన తర్వాత బాబా అంటారు, బిడ్డ నేనైతే నీ పైన ఛత్రఛాయను పెట్టాను, నీ పైన గొడుగు పెట్టేశాను, ఇప్పుడు వెళ్ళు, మొత్తం రోజంతా రాజధానిలో ఉంటూ సేవ చెయ్యి. సింహాసనధారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఛత్రధారులుగా కూడా ఉంటారు, అంటే వాళ్ళ పైన గొడుగు కూడా ఉంటుంది. అంటే సింహాసనం పైన తప్పకుండా ఒక ఛత్రఛాయ కూడా ఉంటుంది. సో మీరు సింహాసనధారులు బాబా యొక్క ఛత్రఛాయలో ఉండండి, ఈరోజు వెళ్ళండి సేవకి అని దాదీకి అలా బాబా చెప్తున్నట్టు అనిపిస్తుంది. కై బార్ సుబహ సుస్తి హోతి, ఇధర్ సుస్తి ఆతి, ఇధర్ चुस्त करने बाबा उठा ले जाता, फिर कहता देखा उठी तो क्या पाया. కొన్నిసార్లు ఉదయం ఉదయమే సోమరితనంగా అనిపిస్తూ ఉంటుంది, లేవాలని మనసు రాదు కదా. ఒకవైపేమో ఇలాంటి సోమరితనము, ఇంకోవైపు బాబా అయితే సోమరితనం నుంచి బయటకు తీసుకుని వచ్చేటువంటి చాలా అలర్ట్గా ఉంచేటువంటి బాబా లేపిస్తారు. బాబా ఏమంటారంటే, లేచావు కదా అందుకనే చూడు ఎన్ని పొందుతున్నావో అని తర్వాత అంటారు. ఇలాంటి అనుభవాలన్నీ లేస్తేనే కదా ఏది అమృతవేళ.
బాబా कहता बच्ची सुस्त नहीं बनो, उठो तो छत्र रखो। अमृत वेला बाबा छत्र छाया का छत्र रख देता है. బాబా అంటారు, బిడ్డ నీవు సోమరిగా అవ్వకు, నువ్వు లేస్తే కదా నేను నీ పైన ఛత్రాన్ని అంటే ఛత్ర ఛాయను గొడుగును పెడతాను కదా, నీడను పెడతాను కదా. మరి అమృతవేళ బాబా యొక్క ఛత్ర ఛాయ అనేటువంటి గొడుగులో ఉండాలి. బాబా గొడుగును పెడతారు మన పైన. माया से विजय पाने के लिए बाबा छत्र पहना देता है, कोई भी दुश्मन नहीं आता. మాయ నుండి విజయాన్ని పొందటాని కోసం బాబా ఇలాంటి గొడుగును పెడతారు. ఇక అప్పుడు ఎవ్వరూ శత్రువు మన దగ్గరికి రాజాలడు. दूर से ही भाग जाता. इसलिए कहते हैं सवेरे सवेरे बाबा के छत्र छाया के नीचे बैठो तो छाया में रहने से माया परे हो जाएगी. మరి ఇక బాబా యొక్క ఛత్రఛాయలో ఉండటం వల్ల ఏ శత్రువులు మీ దగ్గరికి రారు, శత్రువులు దూరం నుండినే పరిగెడతారు. కాబట్టినే అంటారనమాట ఉదయం ఉదయమే బాబా యొక్క ఛత్రఛాయ కింద కూర్చోండి అని. మరి ఈ ఛాయలో ఉన్నట్లయితే మాయ దూరంగా పరిగెడుతుంది. బాబా యొక్క ఛత్రఛాయలో ఉంటే మాయ దూరంగా పరిగెడుతుంది. నాలుగవ పాయింట్, मैं देखती हूँ अमृत वेले बाबा के सामने जैसे अनेक बच्चे बैठे हैं। बाबा सबके ऊपर हाथ फिराता जाता। यह कोई भक्ति नहीं, बाबा हम सब के ऊपर सिर से पाँव तक हाथ घुमा देता कि बच्चे तुम सदा छाया में रहना, माया के तुम्हारे ऊपर कोई वार ना हो. ఇంకొక అనుభవాన్ని దాది అంటున్నారు. నేను చూస్తాను అమృతవేళ సమయము బాబా ఎదురుగా అనేక మంది పిల్లలు కూర్చున్నట్టు నేను చూస్తాను. బాబా ఏం చేస్తారు అంటే ప్రతి ఒక్కరిపైన ఇలా చేయిని తిప్పుతారు, అందరిపైన చేయిని తిప్పుతారు. ఎలా అంటే ఇది భక్తి మార్గం కాదు, అందరిపైన చేయి పెట్టడము, వరదానాలు ఇవ్వడం, ఆశీర్వాదాలు ఇవ్వడం ఇలా కాదు. కానీ బాబా అందరిపైన తల నుండి పాదాల వరకు తన చేతిని ఇలా నిమురుతూ తలపైన చేయిని పెట్టు మరి శరీరం అంతా కూడా ఇలా అంటూ ఉంటారు, సదా బాబా యొక్క ఛాయలో ఉండండి పిల్లలు, మాయ అప్పుడు మీ పైన యుద్ధం చెయ్యదు నా యొక్క ఛత్రఛాయలో ఉంటే అని బాబా ఒక రక్షణ కవచాన్ని, ఒక సురక్షణ అంటే ఛత్రఛాయ పెట్టినట్టు అనిపిస్తుంది. इसको कहते हैं कदम में पदम। बाबा अपनी लाइट माइट से माया की नज़र उतार देती है. దీన్నే బాబా ఏమంటారు అంటే ఒక్కొక్క అడుగులో పద్మాల సంపాదన అని అంటారు. బాబా తన యొక్క లైట్ మైట్ ద్వారా మాయ యొక్క దృష్టి మన పైన ఏదైతే ఉందో, నజర్ ఏదైతే ఉందో దాన్ని అంతా తీసేస్తారు. బాబా యొక్క లైట్ మైట్ మన పైన ఉన్నటువంటి మాయా దృష్టిని అంతా తీసేస్తారు. హమ్ బాబా కే కిత్నే లక్కీ భాగ్యశాలి బచ్చే హే. बाबा हमें इतनी लाइट देता, शक्ति देता, सेफ्टी में रखता। इसको कहते हैं माया तुम्हारा बाल भी बांका नहीं कर सकती। దాది అంటున్నారు, బాబా తన లైట్ మైట్ ద్వారా మాయా దృష్టిని తీసేస్తారు. మనం బాబా యొక్క ఎంత అదృష్టవంతులైనటువంటి లక్కీ భాగ్యశాలి పిల్లలమున్నాము. బాబా మనల్ని తన లైట్ ఇస్తూ ఉంటారు, శక్తిని ఇస్తారు, సేఫ్టీలో సురక్షితంగా పెడతారు. దీన్నే ఏమంటారంటే మాయా మీ యొక్క వెంట్రుకను కూడా లాగలేదు అని దీన్నే అంటారు. ఎందుకంటే బాబా తన శక్తి, తన ప్రకాశము, సేఫ్టీ ద్వారా మనకంత సురక్షణ కలిగిస్తారు. ऐसा हम सभी के लिए देखती सब ఆకారి రూప్ మే ఫరిష్తే హోతే. ఇలా దాది తన గురించి ఒక్కరే అనుభవం చేయరు, ఇలా మొత్తం అందరూ ఇలా అనుభవం చేస్తున్నట్టు చూస్తారట. మరి అందరూ ఆకారి రూపంలో ఫరిష్తాగా ఉన్నట్టు. సబ్కో బాబా रूहानी दृष्टि देता, फिर कहता जाओ सारा दिन काम काज करो, मैं अपना సాకారి రూప్ నహీ देखती. మరి దాది అంటున్నారు అందరికీ బాబా ఆత్మిక దృష్టి ఇస్తారు. మరి ఇంకా ఏమంటారంటే వెళ్ళండి పిల్లలు, మొత్తం రోజంతా మీ పని పాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెయ్యండి. ఇంకా దాది అంటున్నారు, నేను నా సాకారి రూపాన్ని ఎప్పుడు చూడను, బాబా యొక్క ఛత్రఛాయలో ఉన్నటువంటి వరదానాలతో నిండుగా ఉన్నటువంటి ఆకారి ఫరిష్తా రూపాన్నే చూస్తాను. మే బాబా की परिजादी हूँ, बाबा और बाबा के हम बच्चे चमकती हुई మణియా హై. నేను బాబా యొక్క పరిజాది అంటే వారి యొక్క ఫరిష్తా ఏంజల్ లాంటి బిడ్డను. బాబా మరియు బాబా యొక్క పిల్లలు అందరూ కూడా మెరుస్తున్నటువంటి మణుల్లాగా చూస్తాను. బస్ यह सब सुनाने का सूक्ष्म भाव यह है कि आप सभी अपने को बहुत बहुत महान ఆత్మ समझो. బస్ ఇలాంటి అనుభవాలన్నీ చెప్పడంలో నా ఉద్దేశం ఏంటి అని అంటే మీరందరూ కూడా చాలా చాలా మహాన్ ఆత్మలుగా మిమ్మల్ని మీరు భావించండి. यह अंडरलाइन करो, हम कम नहीं, पता नहीं यह होशियार है, मैं ऐसी हूँ, यह ऐसी, मैं ऐसी, ऐसा कभी भी नहीं सोचो. మరి ఇంకా దాది అంటున్నారు, ఇది అండర్లైన్ చేసుకోండి, మనం ఎప్పుడూ తక్కువ లేము. తెలీదండి వీళ్ళు చాలా తెలివై ఉండేవాళ్ళు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, నేనైతే ఇలా ఉన్నాను, అలా ఉన్నాను, ఇలా భావించకండి. మనందరము చాలా చాలా శ్రేష్ఠ ఆత్మలు, ఎలాంటి తక్కువ లేదు. చోటీ భీ సుభాన్ అల్లాతో బడి భీ, చోటీ భీ మహాన్ ఆత్మతో బడి భీ మహాన్.
అంటారనమాట హిందీలో, బడేతో బడే చోటే సుభానల్లా అని. అంటే పెద్దవాళ్ళైతే పెద్దవాళ్లే, కానీ చిన్నపిల్లలు కూడా భగవంతుడి కంటే ఉన్నతమైన వారు అని అంటారు. మరి దాది అంటున్నారు, చిన్నవాళ్ళు భగవంతుడి సమానమే, మరి పెద్దవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. అంటే చిన్నవాళ్ళు కూడా అంతా సుభానల్లా, భగవంతుడి సమానమైన వారే అని. చిన్నవాళ్ళు మహాత్ములే, మరి పెద్దవాళ్ళు కూడా మహాన్గా ఉన్నారు. ఐదవ పాయింట్, హమ్ సబ్కో నిశ్చయ హే హమే భగవాన్ పడాతా హై, హమ్ ఈశ్వరీయ పరివార్ కే హై, బ్రహ్మా బాబా హమారీ గుప్త మాँ है, हम भगवान के प्यारे हैं, हम షేర్ణి శక్తియా హై. ఇంకా దాది అంటున్నారు, అందరికీ నిశ్చయం ఉండాలి, మేము భగవంతుడితో చదువుకుంటూ ఉన్నాము, మనం ఈశ్వరీయ పరివారం వారము, బ్రహ్మ బాబా మన యొక్క గుప్తమైన తల్లి ఉన్నారు, మనం భగవంతుడి యొక్క పిల్లలము, మరి మనము షేర్ణి శక్తి అంటే సింహం లాంటి శక్తి ఉండేటువంటి వాళ్ళు. హమ్ సబ్కా టైటిల్ నిశ్చయ్ सरनेम एक ही है, हम ब्राह्मण कुलभूषण है, इसलिए कभी भी अपने को नीच नहीं समझो. మరి మనందరి యొక్క టైటిల్ అనండి, మన నిశ్చయం అనండి, మన యొక్క సర్నేమ్ అనండి, అంతా ఒకటే. మనమందరం ఎవరు? బ్రాహ్మణ కులభూషణలము. కాబట్టి ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువగా భావించకండి. నమ్రత గుణ హే, నీచ దాసీపనా హే, భావన మహాన్ రఖో, చలన్ నమ్రతకి రఖో. దాది అంటున్నారు నమ్రత గుణం కూడా ఉండాలి. అంటే ఇలా కూడా కాదు, నీచమైన వారు దాసులుగా ఉన్నారని కూడా కాదు. భావనలు చాలా మహాన్గా చాలా ఉన్నతంగా పెట్టుకోండి, కానీ మీ యొక్క నడవడిక నమ్రతతో ఉండాలి. భావాలు చాలా ఉన్నతంగా ఉండాలి, కానీ నడవడికలో వచ్చేప్పటికి నమ్రతతో ఒద్దికగా ఉండేటువంటి సంస్కారం కూడా కావాలి. నెక్స్ట్ ఆరో పాయింట్, शाम का टाइम है देने का। मैं समझती हूँ मैं योग में नहीं बैठती, लेकिन जो हमारे शुद्ध संकल्प है, याद के संकल्प है, वह सारे विश्व में जा रहे हैं। दिखाते हैं देवताएं ऊपर में फेरे पहनते हैं। मैं अनुभव करती जैसे बहुत ऊपर ऊपर सूर्य खड़ा है, वैसे हम भी खड़े हैं। हमारी योग की भावनाएं ऊपर ऊपर जाती है। ऊपर से हम दान दे रहे हैं, जिसको ही हम योगदान कहते हैं। सवेरे का समय है अपने में भरने का और शाम का है देने का. మరి ఇంతసేపు దాది గారు ఉదయం ఎలా అనుభవం చేయాలి, ఉదయం ఎలాంటి సంకల్పము, ఎలాంటి దృశ్యాన్ని విజువలైజ్ చేస్తూ కూర్చోవాలి చెప్పారు. ఇక ఈ పాయింట్లో సాయంత్రం గురించి చెప్తున్నారు. మరి సాయంత్రం సమయం అంటే ఇచ్చేటువంటి సమయం. మరి దాది అంటున్నారు, నేను ఇక్కడ మీతో పాటు కూర్చోలేకపోయినా కానీ యోగంలో నేను ఏ సంకల్పంలో ఉంటానంటే ఇదే శుద్ధ సంకల్పం ఉంటుంది. యోగం యొక్క అంటే బాబా యొక్క స్మృతి అనేటువంటి సంకల్పమే ఉంటుంది. అది మొత్తం విశ్వమంతా వెళ్తున్నట్టు. ఇంకా ఏం చూస్తారు అంటే దేవతలు పైన చక్కర కొడుతూ ఉన్నారు, రౌండ్ వేస్తూ ఉన్నారు అని. ఇంకా దాది అంటున్నారు, నేను ఇంకేం అనుభవం చేస్తానంటే ఎలా అయితే సూర్యుడు చాలా పైన ఉన్నట్టు ఉంటారో అలా మనమందరము కూడా చాలా పైన నిలబడ్డాము. మన యొక్క యోగం యొక్క భావనలు ఇంకా అందరిపైన పడుతూ ఉన్నాయి. పైనుండి మనం దానం ఇస్తూ ఉన్నాము, అదే దాన్నే యోగ దానము అని అనటం జరుగుతుంది. మరి ఉదయం సమయము స్వయంలో నింపుకునేటువంటి సమయము, మరి సాయంత్రం సమయము ఇచ్చేటువంటి సమయము అంటున్నారు. ఇక లాస్ట్ పాయింట్, ఏడవ పాయింట్, हमारे ज्ञान की सबसे पहली बात है कि किसी में भी अटैचमेंट ना हो। अटैचमेंट का पहला कांटा है। अटैचमेंट अर्थात किसी से विशेष प्यार, इससे चूचा होती, यह है माथा खपाने वाली बात। यह कांटा किसी में नहीं हो, यह मेरी शुभ भावना है। ఇంకా లాస్ట్ పాయింట్లో దాది అంటున్నారు, మన యొక్క జ్ఞానం యొక్క మొట్టమొదటి మాట ఎవరితో కూడా మమత్వాన్ని, మోహాన్ని ఉంచుకోకండి, అటాచ్మెంట్ ఉండకూడదు అని. ఎందుకంటే ఈ మోహం అనేటువంటిది అన్నింటికంటే పెద్ద ముళ్ళు. అటాచ్మెంట్ అంటే ఎవరితో ఎక్కువగా ప్రేమ ఉండటము, ఇంకొకరితో వీళ్ళతో పడనే పడదు, అలా ఉండటం అంటే అటాచ్మెంట్. ఇది తల తినేసేటువంటి విషయము, తల బాగా పాడైపోతుంది. అందుకనే దాది అంటున్నారు ఎవరిలో కూడా ఈ ముళ్ళు ఉండకూడదు అని. ఏ ముళ్ళు? అటాచ్మెంట్, మోహం, మమకారం, మమత్వం అనేటువంటి ఈ అటాచ్మెంట్ అనేటువంటి ముళ్ళు ఎవరిలో కూడా ఉండకూడదు. ఇదే నా యొక్క శుభభావన ఉంది అని అంటున్నారు. అచ్చా, దాది అందరికీ ఓం శాంతి చెప్తూ ఉన్నారు. మరి క్లాసు మనం ఎలాంటి స్మృతిలో, ఎలాంటి స్థితిలో ఉదయము సాయంత్రం ఉండాలి, ఎంతో చక్కటి అనుభవపూర్వకమైనటువంటి దృశ్యాలతో చూపిస్తున్నటువంటి అనుభవాల్ని దాది వినిపించారు. మరి మనం కూడా అమృతవేళ లేవంగానే దాది చెప్పినటువంటి ఈ రెండు మూడు అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి అనుభవాల్లో కూర్చొని మన యొక్క రోజును కూడా చాలా పవర్ఫుల్గా ఉదయము సాయంత్రం యోగంలో ఎంజాయ్ చేసే విధంగా, ఏదో కష్టంగా కూర్చున్నాం అమృతవేళ, నిద్ర వస్తుంది, నీరసంగా ఉంది, లేదు ఇంకొక వైపు సోమరితనం లాగుతోంది దాది అన్నారు కదా, అలా సోమరితనం కాకుండా ఇలాంటి అనుభవాలు ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనము బ్రాహ్మణ జీవితం యొక్క ఈ యోగం యొక్క స్థితి, ఉదయము సాయంత్రం యొక్క స్థితి ఏదైతే ఉందో అది చక్కగా అనుభూతి చేయగలుగుతాము. మరి ఇంకొకటి రెండు సార్లు ఈ క్లాస్ని విన్నట్లయితే ఆ అనుభవాలన్నీ గుర్తుండిపోతాయి. మళ్ళీ ఈ రోజు నుండినే ఈ అనుభవాల్ని మన జీవితంలో కూడా అనుభవం చేయడానికి మనం ఒక పునాది వేస్తూ ముందుకు వెళ్దాము. అచ్చా, ఓం శాంతి.